హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ నెలలో వచ్చే పండుగలు, సెలవుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలోనే భాద్రపద మాసం ముగిసి అశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలోనే అనేక పండుగలతో పాటు సెలవులు కూడా ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో ఓనం పండుగ, వినాయక నిమజ్జనం, పితృపక్షం, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, బతుకమ్మ పండుగ రాబోతున్నాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో పండుగల విశిష్టత గురించి అన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో గ్రహణాలకు చాలా ప్రాధాన్యత ఇస్తాము. అయితే ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. గ్రహణాలు ఏర్పడిన మన భారతదేశంలో గ్రహణ ప్రభావం ఉండదు. కానీ సెప్టెంబర్ 7వ తేదీన మాత్రం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ తేదీని గుర్తుపెట్టుకోవాల్సిందే. గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నియమాలను పాటించడం వల్ల లేదా పట్టించుకోకపోవడం వల్ల కొన్ని లేనిపోని కష్టాలు ప్రారంభమవుతాయి. భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం అయితే సంభవించబడుతుంది. రాత్రి 9:58 చంద్రగ్రహణం మొదలయ్యి సెప్టెంబర్ అర్ధరాత్రి 1:26 వరకు చంద్రగ్రహణం ఉంటుంది. అంటే సుమారు 3 గంటల 30 నిమిషాల వరకు చంద్రగ్రహణ వ్యవధి ఉంటుంది. ఈ గ్రహణం ముగిసే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అలాగే గ్రహణం ప్రారంభానికి ముందు మీరు వండిన ఆహారంలో 2 గడ్డి పరకలు అంటే దర్భపోసలు కానీ తులసి ఆకులు కానీ వేసుకోవాలి. అలా చేసిన ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. చంద్రగ్రహణం ఏర్పడటానికి 9 గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయ తలుపులు అన్నీ కూడా మూసేస్తారు. గ్రహణం ముగిసిన తర్వాతే ఆలయాలను అలాగే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అలాగే ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా కర్కాటక రాశి అలాగే కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలట. ఈ రెండు రాశుల వారు చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదట. ఈ విధంగా సెప్టెంబర్ 7వ తేదీన గ్రహణ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక సెప్టెంబర్ 8వ తేదీ నుంచి సెప్టెంబర్ 21 వరకు మహాలయ పక్షాలు ఏర్పడనున్నాయి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మహాలయ పక్షాలు వస్తాయి. ఈ మహాలయ పక్షాలు 15 రోజుల పాటు ఈ పితృపక్షాలు ఉంటాయి. ఈ 15 రోజులు ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. సాధారణంగా మన పూర్వీకులకు చనిపోయిన రోజున మన పెద్దలకు ఇష్టమైన భోజనాన్ని వండి వారికి నమస్కారం చేసుకుంటాము. కానీ ఈ మహాలయ పక్షాలలో సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు మీ పూర్వీకులను తప్పనిసరిగా పూజించాలి.
దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అలాగే మరణించిన మన తల్లిదండ్రులను, తాత ముత్తాతలను తప్పనిసరిగా పూజించుకోవాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాలలో ఈ 15 రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు తమ వారసులను చూడటానికి భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ మహాలయ పక్షాలలో చనిపోయిన మీ పెద్దలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవాలి, పిండ ప్రదానాలు సమర్పించాలి. అయితే పిండ ప్రదానాలను సమర్పించలేని వారు ఏదైనా శివాలయానికి వెళ్ళి మీ పూర్వీకులకు పేరు మీద బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేయాలట. ఇక మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకులు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలలో నీటిలో నల్ల నువ్వులను కలిపి పితృదేవతలకు తర్పణాలు వదిలితే మన పూర్వీకుల ఆత్మలకు కూడా శాంతి కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా సెప్టెంబర్ 8 నుంచి సెప్టెంబర్ 21 వరకు మీ పితృదేవతలను పూజించుకోవాలి, వారి ఆశీర్వాదం పొందాలి. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య ఏర్పడింది. ఈ రోజుతో మహాలయ పక్షాలు పూర్తవుతాయి. ఈ మహాలయ అమావాస్య నాడు తప్పనిసరిగా మీ పూర్వీకులకు పూజ చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పిస్తే మీ 7 తరాల కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా పితృదోషాన్ని తొలగిపోతాయి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇక సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని తప్పనిసరిగా పూజించుకోవాలి. బుధవారం రోజున సంకటహర చతుర్థి రావడం చాలా చాలా విశేషం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోవాలంటే, అలాగే మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలి అంటే సెప్టెంబర్ 10వ తేదీన సంకటహర చతుర్థి నాడు గణపతికి ముడుపు కట్టి ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించి మందార పూలతో అలాగే గరికతో గణపతిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయట. అయితే మీలో ఎక్కువగా ఎవరైనా మైలు కారణంగా వినాయక చవితి పండుగను చేసుకోలేకపోతే ఈ సంకటహర చతుర్థి నాడు వినాయకుడికి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని వినాయకుని పూజించి నిమజ్జనం చేసుకోవచ్చట. ఇక సెప్టెంబర్ 17న ఇందిరా ఏకాదశి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే జన్మ జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి, మోక్షం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ ఇందిరా ఏకాదశి నాడు మీ పూర్వీకుల పేరిట దాన ధర్మాలు చేస్తే నరకంలో ఉన్న మీ పూర్వీకులు స్వర్గానికి చేరుతారని నమ్మకం. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకండి.
ఇక సెప్టెంబర్ 18వ తేదీన గురు పుష్యమి యోగం వచ్చింది. గురువారం రోజున పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాని గురించి గురు పుష్యమి అని అంటారు. ఈ గురు పుష్యమి చాలా అరుదుగా వస్తుంది. అయితే సెప్టెంబర్ 18 గురు పుష్యమి నాడు రవ్వంత బంగారం కొన్నా సరే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఇంటికి అపార సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ఈ గురు పుష్యమి నక్షత్రంలో బంగారం కొనలేని వారు పసుపు కొనండి, మంచి జరుగుతుంది. గురు పుష్యమి యోగంలో పసుపు కొంటే మీ ఇంటికి అఖండ కుబేర యోగమే లభిస్తుంది. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుందట. ఇక సెప్టెంబర్ 22 నుండి దసరా నవరాత్రులు మొదలవుతాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మొత్తం 11 రోజుల పాటు దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఇంతకు ముందు 2016లో కూడా 11 రోజుల పాటు దసరా నవరాత్రులు జరిగాయి. మళ్ళీ ఈ 2025వ సంవత్సరంలో తిథి వృద్ధి చెందడంతో 11 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. ఇక సెప్టెంబర్ 29వ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రంలో మూలా నక్షత్రం ఏర్పడింది. శరన్నవరాత్రి సమయంలో మూలా నక్షత్రం వచ్చిన రోజున సరస్వతీదేవిని అలంకరించి పూజిస్తారు. మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి నక్షత్రం కాబట్టి ఈ రోజున సరస్వతి అమ్మవారిని పూజిస్తే జ్ఞానం, విద్య, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. ఇక సెప్టెంబర్ 30వ తేదీన దుర్గాష్టమి వచ్చింది. ఈ దుర్గాష్టమి రోజున దుర్గాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఇక ఈ దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని పూజించి అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించి ఆడవారు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక నెల మొదటిలోకి వస్తే సెప్టెంబర్ 2వ తారీఖు రామ్దేవ్ జయంతి. ఈ పండుగను రాజస్థాన్లో జరుపుకుంటారట. ఆ రోజున రాజస్థాన్లోని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారట. ఇంట్లో ప్రత్యేక భోజనం తయారు చేసి ఆయనకు నైవేద్యంగా పెడతారు. ఈ రోజున భక్తులు ఆలయంలో బొమ్మ చెక్క గుర్రాలకు కొత్త బట్టలు ఇస్తారట. ఈయన సమాధి స్థల్ సమీపంలో ఒక మెగా ఫస్ట్ నిర్వహిస్తారట. ఇక సెప్టెంబర్ 3వ తారీఖున ఏకాదశి. ఈ రోజున లక్ష్మీ నారాయణులను పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. సెప్టెంబర్ 4న ఓనం. కేరళ వాసులు ఈ పండుగను వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగను జీవితంలో ఆనందం, శ్రేయస్సుకి, సౌభాగ్యానికి, ఐక్యతకు చిహ్నంగా భావిస్తారు. సెప్టెంబర్ 4 ఈద్ మిలాద్ ఉన్ నబీ. ఇస్లాం మతంలో ఎంతో విశిష్టత కలిగిన ఈద్ మిలాద్ ఉన్ నబీ పండుగ ఈ ఏడాది సెప్టెంబర్ 4న జరుపుకుంటున్నారు. ఇస్లాం మతాన్ని స్థాపించిన చివరి ప్రవక్త అయిన మహమ్మద్ పుట్టినరోజునే ఈ ఈద్ మిలాద్ ఉన్ నబీ పండుగగా జరుపుకుంటారట. ఈ పండుగను మవ్లీద్ అని కూడా పిలుస్తారట.
ఇక సెప్టెంబర్ 5 ఉపాధ్యాయుల దినోత్సవం. పాఠశాలలను సుందరంగా అలంకరించి విద్యార్థులే టీచర్లుగా మారి పాఠాలు చెబుతారు ఈ రోజున. సెప్టెంబర్ 6 గణేష్ నిమజ్జనం అనంతరం చతుర్థి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. రక్షాసూత్రం కూడా కడతారు. ఈ రోజున లక్ష్మీనారాయణులను పూజించటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు, సౌభాగ్యం లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇక సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం. సెప్టెంబర్ 8 పితృపక్ష ప్రారంభం. భాద్రపద మాసం కృష్ణపక్షంలో పితృదేవతలు కాలం చేసిన తిథి రోజున తర్పణాలు వదులుతారు. ఒకవేళ తెలియకపోయినా ఏదేని కారణం వలన తర్పణాలు వదలకపోయినా అమావాస్య రోజున పితృదేవతలందరికీ కూడా వదులుతారు. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య. ఈ రోజున పితృదేవతలందరికీ గురువుకు పిండం ప్రదానం చేస్తారు. సెప్టెంబర్ 21 భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణం. సెప్టెంబర్ 22 దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. బతుకమ్మ పండుగ కూడా ప్రారంభం. సెప్టెంబర్ 29 మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవికి పూజ. సెప్టెంబర్ 30 దుర్గాష్టమి, దుర్గా పూజ. తెలుసుకున్నారు కదండి సెప్టెంబర్ నెలలో వచ్చే పండుగలు, పండుగల యొక్క విశిష్టత, అలాగే ఏ పండగకి ఎన్ని సెలవులు వస్తాయనేది కూడా వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేసి లైక్ ఇవ్వండి. అంతా మంచి జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.